శుభోదయం. ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా శ్రీ వాసవి మాత టెంపుల్ ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత వైద్య శిబిరము కీర్తి హాస్పిటల్ ఉమన్ చిల్డ్రన్ తరఫున జరిగిందండి. ఈ రోజు ఒక వెయ్యి మందికి బీపీ చెక్ చేయడం జరిగింది. వాళ్ళకు పాంప్లెట్స్ కానీ, మన హాస్పిటల్ కీర్తి హాస్పిటల్ ఉమన్ చిల్డ్రన్ సంబంధించి డెలివరీస్ అయితే normal deliveries, cesareans, laparoscopic surgeries, laparoscopic tubectomies, N I C U care, round the clock services, O B G round the clock, N I C U round the clock అయితే ఇవన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశామండి. చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చిందండి. Thank you.
Sir, మీరు ముఖ్యంగా మహిళలు మీరు ఏం చూస్తున్నారు సార్? ఏ వ్యాధులు ఎక్కువ
సీజనల్గా కావచ్చు.
ఇప్పుడు సీజనల్ కాదు, ప్యూర్లీ ఏంటంటే ఇప్పుడు మహిళలని కాదు, ఎవరైనా సరే సీజనల్ చేంజెస్ అవుతున్నాయి కాబట్టి యువతం చాలా మంది వస్తున్నారు.
ఫుడ్.
డబ్బులు చాలా.
చిన్నపిల్లలకు తల్లులకు మీ సందేశం?
చిన్న పిల్లల పుట్టిన పాప నుంచి పాప బాబాయ్ కంపల్సరీగా సిక్స్ మంత్స్ దాకా తల్లిపాలు ఇవ్వడం శ్రేష్టం ఉంది. మొన్నే తల్లిపాల వారోత్సవాలు కూడా జరిగాయి మన హాస్పిటల్లో. కంపల్సరీగా సిక్స్ మంత్స్ తల్లిపాలు తప్ప వేరే ఏ సిక్స్ మంత్స్ తర్వాతనే యాంటీబయాటిక్ స్టార్ట్ చేయాలి. Thank you.